అరే రే రే, విద్యాశాఖను ముందు వరుసలో ఉంచాలని మేడం తనలే ఆడుకుంటే తాపత్రయపడుతుంటే గీ ఏసీ బోల్ అస్సలు ఓర్వలేనట్టురు కదా. వచ్చి రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టి దోషిని నిలబెట్టినట్టు ఎట్లా నిలబెట్టరు చూడు పాపం. ఏదో రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తున్నాయి కదా, ఓ కడిబెడి పాలల్లా ఓ చెంచాడు దిత్తే ఏమవుతుంది అన్నట్టు ఓ 30,000 మాత్రం లంచం డిమాండ్ చేసిందట. ఓ గాయంత దానికే దొరకబట్టిస్తారా గిట్లా? పాపం ఎంత ఫీల్ అవుతుందో చూడు మేడము. ఏపీ పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండల విద్యాశాఖ అధికారట ఏసీ బోలకు దొరికిన కాదు కాదు ఏసీ బోలు దొరకబట్టిన ఈ లక్ష్మీ మేడం.
మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ చిలకలూరుపేట 1 సంబంధించిన ఎంఈఓని అలాగే జూనియర్ అసిస్టెంట్ ఇద్దరిని ఈరోజు రెడ్ హ్యాండెడ్గా డబ్బులు తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది.
చల్లా శ్రీనివాసరావు అనే ఈ పెద్ద మనిషి రిటైర్మెంట్ అయిందట. ఈయనకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం మేడం సంతకం కోసం పోతే ఆ నాకేటి, ఆహా నాకేటి లాభం అని అడిగిందట. అయితే సరే నీకు కావాల్సిన లాభం నేను ఇప్పిస్తా అని ఆయనతో ఏసీ బోలకు ఫిర్యాదు అయిందట.
చివరికి 30,000కి ఒప్పందం చేసుకుంది. నేను ఇప్పుడు 5వ తారీఖు నాడే ఆమె బిల్లు ఇస్తే, నువ్వు డబ్బులు ఇస్తే కానీ ఆమె సంతకం పెట్టదంటే ఇప్పటిదాకా ఆగాను. నేను ఏసీబీ వారికి తెలియజేయటం జరిగింది.